Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. నేను మీ భద్ర. మీరు గినక కారంగా ఉండే snacks తినాలనుకుంటే తప్పకుండా పచ్చిమిర్చి కాంబినేషన్ mokkajonna garelu ఖచ్చితంగా తినండి. ఈ mokkajonna garelu ప్రిపేర్ చేయడానికి కంపల్సరీగా నాటు కంకీలనే తీసుకోవాలి. స్వీట్ కార్న్స్ అయితే పనికిరాదు. మనం చేసే రెసిపీ కారంగా ఉండాలి అంటే ఈ లేతగా ఉండే నాటు మొక్కజొన్న కంకులను తీసుకోవాలి. ఈ నాటు కంకులను తీసుకొని ఇలా ఒలుచుకోవాలి. మనకెంత కావాలో అన్ని ఒలిచేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే రోకల్లో దంచేసుకుంటున్నాను. మీకుండే పాసిబిలిటీస్ని బట్టి మిక్సీ లేదా గ్రైండర్లో రుబ్బుకోవచ్చు. ఇలా రోకల్లో దంచుకోవడం వల్ల చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేస్తేనే మా అత్తగారు చాలా ఇష్టంగా తింటారు. అందుకనేసి నేను ఇలా ప్రిపేర్ చేశాను. రోకలేనైనా కంపల్సరీ అనేసి కామెంట్ చేయకండి. మనం తీసుకునే కారాన్ని బట్టి మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం వెల్లిపాయలు, ఇంకా దీనికి సరిపడా ఉప్పు మొత్తం వేసి బాగా రుబ్బుకోవాలి. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలండి. ప్రిపరేషన్ ప్రాసెస్ మిక్సీ పట్టుకున్న దానికిను ఇలా రోకల్లో దంచుకున్న దానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఇలా అన్నీ ఒకేసారి కలిపి ఇలా దంచుకోవడం వల్ల న్యాచురల్గా ఉండే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. కాకపోతే ఈ ప్రిపరేషన్ చేయడానికి కొద్దిగా టైం పడుతుంది. మేము కంపార్ట్మెంట్లో ఉంటాము, ఆ రోకలి యూస్ చేయలేము. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా గ్రైండర్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత ఎగో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా కచ్చబచ్చగా అంటే కొద్దిగా బరకగా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా దానికి సరిపడా క్వాంటిటీలో బాగా మెదిగాయి. ఇలా మొత్తం తీసేసి ఒక పొయ్యి మీద కళాయి పెట్టేసి ఇంకా నూనె వేడి అయ్యాక ఇలా కొంచెం కొంచెం తీసేసి మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఇలా గారెలా వేసుకోవాలి. ఇగో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న కవర్ తీసేసుకొని ఇలా మీడియం సైజు గారెలు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో గారెలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్నాక్స్ని చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా గారెలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe to Chitti Vindhya Sri YouTube channel. మరిన్ని వీడియోస్ కోసం మా చిట్టి వింధ్యశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Thank you.